అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్కూల్స్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్. AP లో సంక్రాంతి సెలవుల్లో భారీగా తగ్గింపు, సంక్రాంతి సెలవుల్లో చేంజెస్ అయితే రావడం జరిగిందండి. ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ వీడియోని అయితే షేర్ చేసుకోండి. సంక్రాంతి సెలవులను తగ్గించిన ఏపీ సర్కార్, సో దేనికి సంబంధించి ఈ డిసిషన్ అయితే తీసుకున్నారో ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టెన్త్ క్లాస్ విద్యార్థులకు సంక్రాంతి సెలవులపై ఫోకస్ చేసింది. సో షాక్ కూడా ఇచ్చింది. మార్చిలో పబ్లిక్ పరీక్షలు జరగబోతున్న నేపథ్యంలో సాధారణంగా ఇచ్చే సెలవుల్ని కేవలం మూడు రోజుల వరకు మాత్రమే పరిమితం చేసింది. అంటే భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు పండుగలకు మాత్రమే ఈ త్రీ డేస్ కూడా ఇవ్వడం జరిగిందండి. జనవరి పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీల్లో మాత్రమే విద్యార్థులకు సెలవులు అయితే ఉంటాయని, మిగిలిన రోజుల్లో అదనపు తరగతులు నిర్వహి నిర్వహిస్తబోతున్నట్లు నిర్వహించనున్నట్లు తెలుస్తుంది. మార్చి పదిహేడు నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు కూడా టెన్త్ క్లాస్ పబ్లిక్ పరీక్షలు జరగబోతున్న నేపథ్యంలో ఇటీవలే విద్యాశాఖ మంత్రి దీనికి సంబంధించి షెడ్యూల్ కూడా విడుదల చేశారు. రోజు విడిచి రోజు పరీక్షలు అయితే నిర్వహించబోతూ ఉండడంతో విద్యార్థులు మంచి ప్రదర్శనకు అవకాశం ఉంటుందని ప్రభుత్వం అభిప్రాయపడుతుంది. ఈ షెడ్యూల్ ప్రకారంగానే విద్యార్థులు పూర్తి స్థాయిలో ప్రిపేర్ అయ్యేందుకు సమయం దక్కుతుంది. సంక్రాంతి పండుగ దృష్ట్యా సెలవులు తగ్గించడంపై విద్యార్థులు, తల్లిదండ్రుల నుంచి అసంతృప్తి వ్యక్తమవుతుంది. సాధారణంగా సంక్రాంతి పండుగ సందర్భంగా పది రోజులకు పైగా సెలవులు అయితే ఉండేవి. ఇప్పుడు కేవలం టెన్త్ క్లాస్ విద్యార్థులకు మూడు రోజులు మాత్రమే ఇవ్వడం పట్ల విద్యార్థులు అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో భవిష్యత్తు విద్యార్థుల భవిష్యత్తును దృష్ట్యా ఈ తీసుకున్న నిర్ణయమని ప్రభుత్వం అంటున్నప్పటికీ సెలవులు తగ్గించడంపై విమర్శలు ఎదురవుతున్నాయి. టెన్త్ క్లాస్ పబ్లిక్ పరీక్షలతో పాటుగా ఇంటర్మీడియట్ పరీక్షల షెడ్యూల్ కూడా విడుదలైంది. మార్చి ఒకటి నుంచి మార్చి పంతొమ్మిది వరకు ఇంటర్ ఫస్ట్ ఇయర్, అలాగే మార్చి మూడు నుంచి మార్చి ఇరవై వరకు ఇంటర్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. ఎక్కడ కూడా రోజు విడిచి రోజు పరీక్షలు నిర్వహించబోతున్నట్లు తెలిపారు. ఈ విధానం విద్యార్థులకు ఒత్తిడి తగ్గించడంలో పాటుగా తగ్గించడంలో దోహదం చేస్తుందని అధికారులు తెలిపారు. సో ప్రతి ఒక్కరు కూడా ఈ స్కూల్స్ హాలిడేస్కి సంబంధించి ముఖ్యంగా టెన్త్ క్లాస్ విద్యార్థులు ఈ విషయాన్ని అయితే గమనించాలి.